Deccan kitchen hotel కూల్చివేత కేసులో అయితే హీరో వెంకటేష్, అలాగే హీరో rana, అలాగే ప్రముఖ నిర్మాత దగ్గుబాటి suresh babu, వీళ్ళంతా అంటే venkatesh suresh babu సోదరులు, సో rana suresh babu కొడుకు, వీరిపై కేసు నమోదు చేయాలని చెప్పేసి అయితే నాంపల్లి కోర్టు ఆదేశించింది. అయితే దీనిపై నందకుమార్ అనే వ్యక్తి అయితే నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. దీంతో విచారించిన ఆ కోర్టు అయితే ఆ suresh babu, venkatesh అలాగే రానాపై కేసు నమోదు చేయాలని అయితే చెప్తున్నారు. సో ఫిలిం నగర్లోని ఒక ప్లాట్ నెంబర్ టూ అండ్ త్రీలో ప్రస్తుతం మనం ఇక్కడనే ఉన్నాం. సో ఈ ఈ స్థలంలో అయితే ఒక భారీ బిల్డింగ్ ఉండేది. సో డెక్కన్ కిచెన్ హోటల్ అనే పేరుతో భారీ బిల్డింగ్ ఉండేది. సో దీన్ని అయితే కూల్చేశారు. సో ఈ కూల్చివేతపై అయితే నందకుమార్ అనే వ్యక్తి అయితే ఆ కోర్టును ఆశ్రయించారు. మనం ఈ స్థలం గురించి పూర్తిగా తెలుసుకున్నట్లయితే ఈ స్థలం ఆ suresh babu, venkatesh బాబుకు సంబంధించిన ఈ స్థలం అనమాట. దగ్గుబాటి suresh babu, venkatesh బాబుకు సంబంధించిన ఈ స్థలంలో ఆ వీళ్ళు ప్రమోద్ కుమార్ అనే వ్యక్తికి అయితే లీజుకి ఇచ్చారు. సో ప్రమోద్ కుమార్ ఫ్రెండ్ నందకుమార్, సో వీళ్ళంతా కలిసి అయితే ఒక హోటల్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఆ నందకుమార్ ఏం చేశారంటే ఈ హోటల్ని అయితే సబ్లీజ్కి ఇచ్చారు. సో సయ్యద్ అయాజ్ అండ్ సయ్యద్ అజర్కి అయితే ఈ హోటల్ని సబ్లీజ్కి ఇచ్చారు. సో రెండు వేల పదకొండు నుంచి అయితే వాళ్ళు ఈ హోటల్ని అయితే నడుపుతున్నారు. సో ఒప్పందం ప్రకారం ఏంటంటే ఇందుకు ఈ ఈ స్థలంలో కొత్త నిర్మాణాలు అంటే ఓనర్లకు అనుమతి లేకుండా కొత్త నిర్మాణాలు కావచ్చు, అలాగే సబ్లీజ్కి ఇవ్వడం కుదరదని చెప్పేసి అయితే ఒప్పందం ఉంది. కానీ నందకుమార్ ఒప్పందాన్ని ఉల్లంఘించి సబ్లీజ్కి ఇచ్చారు. దీంతో అయితే suresh babu కావచ్చు, venkatesh బాబు కావచ్చు ఈ ఒప్పందంపై అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. సో అప్పటి నుంచి అయితే కేసు నడుస్తుంది. ఈ క్రమంలోనే నందకుమార్ కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళు అయితే suresh babu కావచ్చు, venkatesh బాబు కావచ్చు ఈ స్థలం మాదని చెప్పేసి అయితే పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడం కావచ్చు. ఈ క్రమంలోనే నందకుమార్ ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో నిందితుడిగా అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఇక్కడ వీళ్ళు జిహెచ్ఎంసీకి ఫిర్యాదు చేయడం, ఒప్పందం ఉల్లంఘించారని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో అయితే జిహెచ్ఎంసీ అయితే ఈ కూల్చివేత అంటే బుల్డోజర్ తీసుకొచ్చి అయితే ఇక్కడ ఉన్న లోపల ఉన్న బిల్డింగ్ను అయితే కూల్చివేయడం జరిగింది. సో కూల్చివేసిన తర్వాత అంతా పూర్తయిన తర్వాత నందకుమార్ అప్పుడు అరెస్ట్ అంటే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కోర్టు ఆదేశాలు ధిక్కరించారని చెప్పేసి అయితే నందకుమార్ హైకోర్టుకు వెళ్ళారు. అయితే ఈ కో దీనిపై కూల్చివేతపై కోర్టులో కేసులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కూల్చివేశారని చెప్పేసి అయితే నందకుమార్ హైకోర్టు వెళ్ళడంతో అయితే హైకోర్టు సీరియస్ అయింది. ఆ హైకోర్టులో జరిగిన విచారణకు suresh babu కావచ్చు, జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు హాజరు కాలేదు. దీనిపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. తదుపరి విచారణకైతే ఆ లోకల్గా ఉన్న సిఐతో పాటు జిహెచ్ఎంసీ కమిషనర్ హాజరు కావాలని అప్పట్లో ఆదేశాలు జారీ చేసింది. సో ఆ తర్వాత కూడా జరుగుతున్న పరిణామ క్రమంలో అయితే నందకుమార్ తాజాగా అయితే నాంపల్లి కోర్టు అంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. suresh babu, rana అలాగే వెంకటేష్ పై కేసు నమోదు చేయాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత నాంపల్లి కోర్టును ఆదేశించారు. కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఈ బిల్డింగ్ కూల్చివేశారు. సో వీరిపై కేసు నమోదు చేయాలని చెప్పేసి అయితే నాంపల్లి కోర్టును ఆదేశించారు. దీనిపై ఆ విచారణ జరిపిన నాంపల్లి కోర్టు అయితే suresh babu, venkatesh అలాగే రానాపై కేసు నమోదు చేయాలని ఆదేశించింది. కెమెరామెన్.